ఎక్కడ్రా గుణ?
ఇదిగో వచ్చేసాడన్నా. ఏంటి అర్థమైందా?
నమస్కారం. నీలకంఠం.
నువ్వు లోపలికి వెళ్ళు.
నమస్తే సార్.
నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు?
ఏంటి సార్, లోపల కూడా రానివ్వరా? అమ్మా, ఇవి ఉంచండి అమ్మా. ఏంటమ్మా అలా చూస్తున్నారు? నేను రౌడీనే అమ్మా, కానీ ఇప్పుడు కాంప్రమైజ్ అవుదామని వచ్చాను.
ఏమయ్యా, చేసిందంత చేసి ఏంటయ్యా కాంప్రమైజ్? ముందు ఇవన్నీ తీసుకుని బయటకు పో.
నేను ఒకసేపు ఊరుకోరా. అయ్యా, నీకు చేతులెత్తి దండం పెడతానికి వెళ్ళిపోవయ్యా, వెళ్ళిపోవయ్యా.
ఆ ఫోన్ ఎలా ఇవ్వు.
ఇదిగోండి నాన్న.
ఇంకేమైనా కాపీలు ఉన్నాయా?
లేవు నాన్న.
ఇలా చూడండి అయ్యా, ఉన్నది ఇదొక్కటే, వేరే ఫుటేజే లేదు. చిన్నపిల్లలు ఏదో తెలియక చేశారు. కన్నవాళ్ళం మనమే దీన్ని పెద్ద చేస్తే మన పిల్లల భవిష్యత్తుని మనమే పాడు చేసిన వాళ్ళ బాబు.
ఏది సార్ తెలియకుండా చేయడం? నా కూతురు ఊరేసుకుంది సార్. తనకి నేను, నాకు తను తప్ప మాకు వేరే దిక్కే లేదు సార్. అందువల్ల ఈ కేసు వాపస్ తీసుకోవడం కుదరదు సార్. కోర్టు ఏం చెప్పినా అందుకు నేను కట్టుపడతాను సార్. దయచేసి ఇప్పుడు మీరు వెళ్ళిపోండి సార్.
నా కంపెనీ వల్ల ఎవరికి ఎలాంటి ప్రమాదం లేదు. ఊళ్ళో వాళ్ళు ఫేస్బుక్లోనూ పేపర్లలోనూ సవా లక్ష రాస్తారు. అదేది నిజం కాదు.
ఆ ఫ్యాక్టరీలో ఏ సమస్య లేకుండానే నా ఇల్లు వెతుకుంటూ వచ్చి మాట్లాడుతున్నావా?
ఎంతో మందికి మా ఫ్యాక్టరీలో ఉద్యోగాలు ఇచ్చి పోషిస్తున్నాం. వాళ్ళ కడుపులు కొట్టడం మీకు న్యాయం అనిపిస్తోందా?
ఎంతో మందికి ఉద్యోగాలు ఇచ్చాం ఉద్యోగాలు ఇచ్చామని ఊరిని మోసం చేస్తున్నారు. ఇక్కడ బాధితులు లక్షల్లో ఉన్నారు తెలుసా? తిండి తిప్పలు లేక భావి తరానికి ఈ ఊరు బీడు భూములా మారిపోతుంది.
అధికారంలో ఉన్నవాళ్ళు, అపోజిషన్ వాళ్ళు ఎవరైనా నోరు తెరుస్తున్నారా? నువ్వు తప్ప.
వాళ్ళకి మీ వల్ల లాభం ఉంటుంది, వాళ్ళెందుకు మాట్లాడతారు? ప్రజలంతా అమాయకులయ్యా. ఇక్కడ ఏం జరుగుతుంది ఏమిటనేది వాళ్ళకి అర్థమయ్యేలోగా ఉన్నదంతా మింగి సర్వమంగళం పాడి వేరే ఊరికి పారిపోతాం. చివరి వరకు మేమే ఇక్కడ ఉండి కష్టపడాలి.
ఓ పని చేద్దాం, నీ కొడుక్కి సింగపూర్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తాను. లైఫ్లో నీకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తాను. కాంప్రమైజ్ అయిపోదాం, ఏమంటావు?
గుణాన్ని పిలవరా.
రేయ్, నీకెంత ధైర్యం ఉంటే నా ఇంటికి వస్తావు? నిన్ను ఇక్కడే పొడిచేస్తాను.
నువ్వు కత్తి లాక్కోవే.
బాబు, నేను చెప్తున్నాను, ఈ యదవని ఇక్కడే పొడిచి చంపేయండి. వాడిని చంపే హక్కు మీకుంది సార్. కానీ ఈ కేసు అది వద్దు సార్. మీ డిపార్ట్మెంటే నన్నెప్పుడు మింగేద్దామని ఉంది. వీడెప్పుడైతే నా మాట వినకుండా పాప జోలికి మళ్ళీ వెళ్ళాడో ఇక ఈ ఏరియాలోనే కాదు, ఈ ఊళ్ళోనే ఉండడు. వీడి వల్ల మీ కుటుంబానికి ఇక ఏ సమస్య రాదు. ఈరోజే ముంబైకి టికెటేసి వీడిని పంపించేయాలని ఫిక్స్ అయిపోయాను.
కేసు వాపస్ తీసుకోవడం కుదరదు. ఏదైనా స్టేషన్లో చూసుకుందాం. ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోండి.
వాడు చెప్పాడుగా, ఇక్కడి నుంచి బయలుదేరండి. చెప్పేది వినండి అయ్యా, ముందు ఇక్కడి నుంచి బయలుదేరండి.
ఇలా చూడండి అయ్యా, పిల్లలు చేసింది కరెక్ట్ అని చెప్పడం లేదు, తప్పే. కానీ ఈ కేసుకి ఎఫ్ఐఆర్ వేస్తే రేపు పేపరు, న్యూసు, సోషల్ మీడియా అన్నిట్లోనూ మన అమ్మాయి గురించి నానా రకాలుగా మాట్లాడతారు. నేను ఓ ఆడపిల్ల తండ్రినే. ఈరోజు మీ అమ్మాయి ఆత్మహత్యా ప్రయత్నమే చేసింది, కాపాడేశారు. ఈ విషయం అందరికీ తెలిస్తే నిజంగానే ఆత్మహత్య చేసుకుంటుంది. అప్పుడు ఎవ్వరం కాపాడలేము. అందుకే చెప్తున్నాను, మనం కాంప్రమైజ్ అయిపోదాం. ఇకపై ఈ ఎదవలు మన అమ్మాయి వైపు ఎప్పటికీ కన్నెత్తి కూడా చూడరు. అందుకు నేను గ్యారంటీ. ఏమంటారయ్యా?
ఆ చెప్పేవరా? ఏ ఆ చెప్పేవరా? చెల్లెమ్మా, ఇదిగో నా కళ్ళ ముందు ఆ ఎదవని సిగ్గొచ్చేలా చెప్పుతో కొట్టు. అప్పుడే వాడికి బుద్ధొస్తుంది, నా కోపం చల్లారుతుంది. కొట్టమ్మా, కొట్టమ్మా.
ఇంకా చూస్తావేంటి? కొట్టేవాణ్ణి.
అమ్మా దివ్య, కొట్టమ్మా, కొట్టమ్మా, చెప్పుతో కొట్టమ్మా వాణ్ణి.
పరిశుద్ధం, ఈ కోర్టు కేసులతో జీవితాంతం పోరాడలేము. ఇగో, ఈ ఒక్కో కార్డులోనూ ఇరవై ఐదు లక్షల రూపాయలున్నాయి. ప్రస్తుతానికి ఖర్చులకు ఉంచుకో. పిన్ నెంబర్ ఏంటి?
Double eight double eight.
Oh, fancy number double eight double eight.
బయటికి పో.
రే బండాప.
మన స్థాయికి మనం వాడింటికి వెళ్ళుండకూడదు అయ్యగారు.
మీడియా మొత్తం వాడిని పాపులర్ చేసేసింది. ఇప్పుడు వాడిని టచ్ చేస్తే మీరు ఎంపీ అవ్వలేరు.
చేస్తే
ప్రజల మధ్య పలుకుబడి తగ్గుతుంది.
మామా చెప్పేది విను, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేద్దాంరా.
వదిలేసి జాలీగా వెళ్ళి క్రికెట్ ఆడదామా? నీ అబ్బా నీ దోళ కోసం నేను దాంతో మాట్లాడితే నీ బాబు దాని చేతికి చెప్పించి నన్నే కొట్టమంటాడా? దీన్ని ఇలాగే వదిలేస్తే మా అన్న నా మొహం మీద ఉమ్మేస్తాడు.
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఏంట్రా ఈడే? రే గుణ, అన్న చెప్పింది నీ మంచి కోసమే కదరా. రే ఇప్పుడు ఏం చేయాలంటావు?
దాన్ని ఎత్తుకు రావాలని డిసైడ్ అయిపోయాను.
దాన్ని ఎత్తుకొచ్చేయాలరా.
మన రవిని రమ్మను, ఆ పరిశుద్ధాన్ని లేపేయాలి.
అన్నా బస్సులో ఉన్నా, వాళ్ళ వెనకాలే ఉన్నాను.
నేను బస్సు వెనకే ఉన్నాను. ఏదైనా సేఫ్ ప్లేస్ చూసి పార్టీని లేపేద్దాం.
ఓకే అన్న.
వెళ్ళు, వెళ్ళి చెప్పిన పని చెయ్యి.
రే లైట్ ఆఫ్ చేయరా.
బస్సు పది నిమిషాలు ఆగుతుంది. తినేవాళ్ళు తినేసి రావచ్చు, బాత్రూమ్కి వెళ్ళే వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళి రావచ్చు.
తినడానికి ఏమైనా తీసుకురమ్మంటావా?
నాకేమవుతా.
సరే, నేను బాత్రూమ్కి వెళ్ళొస్తాను.
రండి సార్, టిఫిన్ రెడీ సార్, వేడి వేడిగా ఉంది సార్, ఇడ్లీలు రెడీ సార్. సార్ రండి సార్, రండి సార్, వచ్చి లోపలికి వచ్చాను సార్.
బాత్రూమ్ ఎక్కడుంది?
సార్ బాత్రూమ్ తినగా వెళ్ళి రైట్ తీసుకోండి సార్. అమ్మా రండి అమ్మా, ఇడ్లీలు వేడుకున్నాయి అమ్మా, రండి.
పరిశుద్ధం.
బస్సు బయలుదేరబోతుంది, అందరూ వచ్చినట్టేనా?
నాతో వచ్చిన అతను ఇంకా రాలేదండి.
మీరేంటి సార్, త్వరగా వెళ్ళి పిలుచుకురండి.
బాబు, బాత్రూమ్లు ఎక్కడ?
అటే సార్.
పరిశుద్ధం, రే పరిశుద్ధం.
అమ్మా, ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు?
చెల్లెలు మెడికల్ షాప్కి వెళ్ళింది, ఇంకా రాలేదురా.
పిచ్చమ్మా నీకు, ఈ టైంలో దాన్ని బయటకు పంపించావు?
లేదురా, రెండు రోజుల నుంచి ఇంట్లోనే ఉన్నాను. అలా వెళ్ళొస్తాను అంది, పక్కనే కదా వెళ్ళిరా అన్నాను, ఇంకా రాలేదు. తన ఫోన్కి ట్రై చేశానురా, దొరకట్లేదు.
నేను వెళ్ళి చూస్తాను నుండు. రే రా రా రా, త్వరగా రా, త్వరగా రా, త్వరగా రా.
వచ్చా, చార్జ్ అయిపోయింది.